Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణ ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పరిస్థితి గందరగోళంగా మారింది. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి చెంది congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పార్టీకి చెందిన కీలక నేతలు ఎంతో మంది congress లో చేరిపోయారు. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా పార్టీ కేడర్ పెద్ద ఎత్తున congress లోకి వలస వెళ్తున్నారు. ఈ వలసలు సర్వసాధారణంగా మారిపోయాయి. మరోవైపు చూస్తే లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడింది. ఈ సమయంలో పార్టీ నుంచి వలసలు వెళ్లిపోతున్న నేతల సంఖ్య ఎక్కువగా ఉండటం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ వలసలకు బ్రేక్ వేసేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవుతుండటంతో చివరకు ఈ విషయంలో చేతులెత్తేసినట్టుగా కనిపిస్తోంది. దిగువ స్థాయి కేడర్ నుంచి మంత్రులుగా పనిచేసిన కీలక నేతల వరకు చాలా మంది బీఆర్ఎస్కు రాజీనామా చేసి congress లో చేరిపోతుండటం వంటివి సర్వసాధారణంగా మారిపోయాయి. ప్రస్తుత పరిస్థితుల్లో తాము ఎన్ని ప్రయత్నాలు చేసినా అధికార పార్టీలో చేరేందుకే నేతలు మొగ్గు చూపిస్తున్నారని, ఆ వలసలకు బ్రేక్ వేసేందుకు తాము ఎన్ని ప్రయత్నాలు చేసినా అనవసరం అన్న అభిప్రాయానికి కేసీఆర్, కేటీఆర్లు వచ్చినట్టుగా కనిపిస్తున్నారు. పార్టీ నుంచి లీడర్లు వెళ్లిపోయినా క్యాడర్ను మాత్రం కాపాడుకోవాలనే విధంగా కేసీఆర్ పార్టీ నేతలకు సూచనలు చేస్తున్నారు. పార్టీ అధికారంలో లేని కారణంగానే పార్టీ నుంచి వలసలు సర్వసాధారణమే అని కేసీఆర్ చెబుతున్నారు. అయితే రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఆ ప్రభావం ఎంతవరకు ఉంటుందనే లెక్కల్లో కేసీఆర్, కేటీఆర్లు నిమగ్నమయ్యారట. అయితే పార్టీలోని మిగిలిన నేతలకు మాత్రం ఈ పరిణామాలు ఆందోళన కలిగిస్తున్నాయి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.